హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వేసవికాలం మొదలైంది. ఎండలు బయట బాగా హాట్ హాట్గా వేడివేడిగా ఉన్నాయి. చికెను బిర్యానీ లాంటివి తిందామంటేనేమో వేడి. కాబట్టి ఇప్పుడు మనం చల్లగా రాగి సంకటి నాటుకోడి పులుసు తిందాం. ఈరోజు వాటిని వీడియో పెడదాం అనుకుంటున్నాం. అందరికీ మనవి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్క లైక్ ఇవ్వండి చాలు. మీ నుంచి అది ఒక్కటే నేను ఆశించేది. మన మన అనుకున్నాం కాబట్టి అందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారని అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, మీ నుంచి అది ఒక్కటే కోరుకునేది. చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి. దానివల్ల ఏంటంటే మన వీడియో అనేది పది మందికి చేరుతుంది. ఆ ఒక్క హెల్ప్ చేయండి. మీ నుంచి నేను ఆశించేది అది ఒకటేను. మీరందరూ లైక్ చేస్తున్నారు నేను భావిస్తున్నాను. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, బజార్ నుంచి ఒక కేజీ నాటుకోడి చికెన్ తీసుకొచ్చాను. ఇది బాగా శుభ్రంగా కాలిపిచ్చి అక్కడ దగ్గరుండి చేపించుకొని వచ్చాను. దీన్ని ఇప్పుడు మనం శుభ్రం చేసుకుందాం. ఫ్రెండ్స్, చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. చూశారు కదా, కడిగి శుభ్రంగా నీళ్లు ఏమన్నా ఉంటే పిండేసుకొని పెట్టుకోవాలి. ఇక దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఒకసారి చూద్దాం. తరిగి పెట్టుకున్న టమాటాలు ఎన్నేసు,
నాలుగు.
ఒక నాలుగు టమాటాలని కడిగి శుభ్రంగా తరిగి పెట్టుకున్నాం. ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా సగానికి చీల్చుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం. కొత్తిమీర, ఉల్లిపాయని ఇట్లా తరిగి పెట్టుకున్నాము. ఇక వాటిలో కావాల్సినవి ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, అదేంటి కొబ్బరి తురుమ కొబ్బరి తురుము, తర్వాత ధనియాల పౌడరా ధనియాల పౌడరు, పసుపు, కారం.
కొబ్బరి పొడి.
ఇక్కడికి వచ్చేటప్పటికి చెక్క, జీలకర్ర, లవంగాలు, రెండు యాలకులు, పలావాక పలావాకు. వీటిని ఇప్పుడు ముందుగా మనం ఉప్పు తగినంత వేసుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర,
మళ్ళీ వేసుకోవాలి తాలింపు.
పసుపు ఒక tea spoon, one and half spoon కారం మనం దీనికి దీనికి తగినంత వేసుకోవాలి. నాటుకోడి కదా, ఒక్కొక్కళ్ళు నాటుకోడి పులుసు అనేటప్పటికి బాగా కారం ఎక్కువ వేసుకుంటారు, అది మనం తగినంత వేసుకోవాలి.
ధనియాల పొడి.
ధనియాల పొడి ఒక స్పూను, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, దాంట్లో ఆయిల్ వేసుకొని మొత్తం మొత్తం కలిపేసుకోవాలి.
కలుపు కలుపుకోవటం.
దానికి ఉప్పు, కారం, పసుపు, నూనె పట్టేటట్టుగా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే దానికి ఉప్పు కారం అనేది పట్టేసిద్ది. ఈలోపుగా మనం తాలింపు రెడీ చేసుకుందాం.
ఈరోజు కుక్కర్ తీసుకో.
ఈరోజు నాటుకోడి కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పట్టింది కాబట్టి కుక్కర్ని తీసుకున్నాం. కుక్కర్లో వేసుకోవాలి దీన్ని. స్టవ్ వెలిగించేసుకొని కుక్కరు పెట్టేసుకుని దాంట్లోకి సరిపడ్డ నూనె పోసుకొని నూనె కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, నూనె కాగడం అయిపోయింది. దాంట్లోకి మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా యాలకులు, ఓ నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, పలావాకు, జీలకర్ర ఈ మొత్తం వేసేసుకున్నాము. అవి కొద్దిగా వేగేదాకా దాంట్లోకి ఆనియన్, తరిగి పెట్టుకున్న ఆనియన్ వేస్తున్నాము. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఉంది, అది వేసేసుకున్నాం తాలింపులోకి. అది పచ్చివాసన పోయేదాకా. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాం.
టమాటాలు ఉడకాల ఫ్రెండ్స్. టమాటాలు ఉడికిని లోపల మనం కట్ చేసింది దాంట్లోకి మనం తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇందాక అందులో వేసుకున్నాం.
ఇందాక దాంట్లో వేసుకున్నాం కాబట్టి దీంట్లో తగ్గించేసుకోవాలి. చికెన్లో కలుపుకున్నాం కదా ఇందాక మనం, దీనిలో తగ్గించేసుకోవాలి. కారం తగినంత వేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం మనం చికెన్లో కారం, పసుపు ఇవన్నీ, కాబట్టి దీనిలో తగ్గించేసుకోవాలి. కొబ్బరి తురుము చూపించాం కదా ఇందాక మనం, ఆ తురుము దాంట్లో వేసుకుంటున్నాం. మనం పది నిమిషాలు అయిపోయింది. ఇందాక చెప్పాం కదా పావు గంట ఉంచాలని, అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి మనం ఆ చికెన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకుంటున్నాం. ఇక దాంట్లోకి మొత్తం కలదిప్పుకుందాం ఒకసారి. దీనికి వాటర్ లేకుండానే వాటర్ పోయాలా,
కొంచెం ఉడకాల. ఉడికిన తర్వాత
ఉడికిన తర్వాత పోయాలా నీళ్ళు. ఈలోపు చికెన్లో వచ్చి వాటర్ వస్తాయి కదా.
నాటుకోడి అంటే చారు ఉండాలి.
మా మిస్సెస్ వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో, నాటుకోడికి ఫేమస్ ఏంటంటే పులుసు. అంటే సా పులుసు అనేది ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకున్నాం. ఎన్ని కోతలు రావాలి?
కూతలేం కాదు, కాసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత కూతలే.
అంత ఒక పది నిమిషాలు పట్టిద్దా ఉడకటం?
వాటర్ అవన్నీ మసాలా వేసుకోవాలి మళ్ళీ.
ఒక పది నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలా, సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
మీడియం ఫ్రై.
ఒక పది నిమిషాలు వెయిట్ చేద్దాం, అందులో ఉడికిద్ది. ఫ్రెండ్స్, మనం కూరని మళ్ళీ మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలి.
చూడండి వాటర్ ఎన్ని వచ్చినాయో.
చూడండి వాటరు ఎలా వచ్చినాయో,
వాటర్ చాలా వచ్చినాయి, మనం పోయకుండా
చాలా వచ్చినాయి. కానీ మనకి పులుసుగా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, అంతేనా? నీళ్ళు పోసుకోవాలి. కూర అడుగంటకుండా మధ్య మధ్యలో మనం ఇట్లా కలదిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అడుగుది కలదిప్పుకుంటూ ఉంటే పైకి కిందకి అవుతుంటుంది. మనకి పైది కూడా లోపలికి ఉడకడానికి ఉంటుంది ఎసురులో.
ఒక నాలుగు నాలుగు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం.
ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు అయింది. చూసారు కదా చికెన్లోకి వాటరు ఎలా వచ్చేసినాయి పైకి.
ఇప్పుడు దించి దాంట్లోకి
అంటే పొయ్యి మీద హైట్ అయింది కదా,
దానిలోకి ఇది గరం మసాలా, చికెన్ మసాలా
చికెన్ మసాలా అన్నీ అన్నీ కలిపిన మసాలా,
అన్నీ కలిపి మనం చికెన్ మసాలా. ఎందుకంటే మీకు ప్రతిసారి చెప్తున్నా కదా, మా ఇంట్లో ఇది ముందుగానే రెడీ చేసి పెట్టుంటుంది. ఒకేసారి ఎప్పుడు ఇదే వంటలు చేస్తున్నాం కాబట్టి ఒకసారి ఎక్కువ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుంటాము. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇది చెక్క, లవంగాలు, గసగసాలు అవి కొత్తిమీర వేసేసుకుంటున్నాం.
కొత్తిమీర మూత పెట్టేసుకొని
దీన్ని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి
విజిల్ మూడు విజిల్లు వచ్చేటట్టు
ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకుందాం.
పెట్టేసి ఇప్పుడు సంగటికి సంగటికి కావాల్సినవి
ఫ్రెండ్స్, ఇక చికెన్ పని ఇక అంతటితో అయిపోయింది. ఇక నెక్స్ట్ మనం రాగి సంకటి దానికి కావాల్సినవి ఎలా చేయాలి ఏందనేది చూద్దాం.
ఇప్పుడు
ఇంకా
ఇక బియ్యం కొంచెం కడిగి పెట్టుకున్నా, శుభ్రంగా కడిగి పెట్టుకొని ఎసురు పోసి పెట్టుకున్నా. నానతాయి, నానబెట్టుకోవాలి ముందాడే. సంగటికి సంగటికి ముందాడే నానబెట్టుకొని బియ్యం ఇలా ఎసురు పోసి పెట్టుకోవాలి. ఇవి పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు
ఫ్రెండ్స్, కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం.
సంగటికి
ఇది సంకటి తయారు చేయడానికి ముందు రైస్
ఉడకాలి,
ఉడకాలి,
రైస్ ఉడకాలి.
కొద్దిగా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, అయిపోయినాయి, మూడు విజిల్స్ అయిపోయినాయి మనకి.
ఇప్పుడు దించేసుకుందాం పొయ్యి ఆపి.
ఇంకా దించేసుకుందాం. ఇంకా చికెన్ కర్రీ పులుసు రెడీయా? నాటుకోడి పులుసు రెడీ. ఇంకా వెయిటింగ్ రాగి సంకటి కొంచెం దించి పక్కన పెట్టేసుకుందాం, చల్లారిద్ది అంతలోకి.
చల్లారిద్ది, అప్పుడు తర్వాత మూత తీస్తా.
రాగి సంకటి దానికోసం చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, రైసు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇదేందా రాగి సంకటి, వీళ్ళేందా రైస్ చూపిస్తున్నారు ఏందా అని అనుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ రాగి సంకటిని ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేసుకుంటారు.
వీటిని అడుగులు అంటారు.
ఈ అచ్చంగా రాగి పిండితో చేసుకునేది ఒక రకం. ఇట్లా కొద్దిగా రైస్ని అంటే ఒక టెన్ పర్సెంట్ వేస్తారా, ఒక టెన్ పర్సెంట్ రైస్ వేసుకొని అవి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం ఎసురు ఎక్కువగా ఉంది అనుకుంటే ఎసురుని వంచేసుకొని
కొంచెం వేసి పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టేసుకుంటాము. పెట్టుకొని దాంట్లోకి రాగి పిండిని వేసుకొని ఉడకబెట్టుకుంటారు. ఇది ఇంకో రకం స్టైల్. ఇది ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనం కలదిప్పుకుంటున్నప్పుడు అది అతుక్కోకుండా ముద్ద ముద్దగా కాకుండా ఫ్రీగా ఉంటుంది. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలా వేసుకోవడం వల్ల ఎక్కువ మంది తినచ్చు. పిండి తక్కువ పడుతుంది, తినడానికి బాగా ఉంటుంది, ముద్దగా కాకుండా నోటి చుట్టుకోకుండా ఫ్రీగా ఉంటుంది.
కొంచెం పొంగు వచ్చిందా కొందామండి.
మనం కొద్దిగా పొంగు వచ్చిన దాకా వెయిట్ చేద్దాం కొద్దిసేపు. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి పొంగు వచ్చింది. ఇంకో పొయ్యి వెలిగించుకొని
ఆ పక్క తిరగదుగా చెయ్యి.
అందుకని దీని మీదకి వెలిగించి పెట్టావా, కలదిప్పుకోవాలి. ఇప్పుడు దాన్ని ఉప్పేసుకోవాలా
కొంచెం ఉప్పు వేసుకోవాలి
ఫ్రెండ్స్, కొద్దిగా తగినంత ఉప్పు వేసుకుంటే, ఎందుకంటే మనకి నాటుకోడి పులుసులో ఉంది కాబట్టి దీన్ని తగ్గించినా పర్లేదు.
కొద్దిగా, కూరలలో ఉంది కాబట్టి ఉప్పు.
ఫ్రెండ్స్ మీకు వీలున్నంత వరకు వీడియో మొత్తం చూడండి, దయచేసి స్కిప్ చేయమాకండి. వీడియో మొత్తం ఏదైనా వీడియో అంతా చూస్తేనే కదా మనకు అర్థమయ్యేది ఏ వంటకమైనా. మధ్యలో సగం చూసి సగం చేస్తే సగం సగంగానే ఉంటుంది. మీకు వీలున్నంత వరకు ఎక్కువసేపు వీడియో చూడటానికి ప్రయత్నం చేయండి. దయచేసి వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి,
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ ఇవ్వాలా, సబ్స్క్రైబ్ చేసుకుని
ఒక ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరన్నా ఉంటే ప్రపోజ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.
ఫార్వర్డ్ చేయాలి.
ఇలా ఇలా మనోళ్ళు ఇలా వంట ఛానల్ పెట్టారు అని కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇలాంటివి ఎన్నో మరిన్ని వీడియోలు కొత్త కొత్త వంటకాలతో మేము ముందుకు వస్తాము. మాకు చేయడానికి ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. మీ నుంచి మేము ఆశిస్తుంది ఒకే ఒక్కటే, ఒక సబ్స్క్రైబు, ఒక లైకు, ఒక షేరు. ఇవి ఒక్కటే మేము మీ నుంచి కోరుకునేది. ఇలా కలదిప్పుకోవాలి మనం. కొంచెం గట్టిగా ఉందనుకుంటే వేడి నీళ్ళు పోసుకోవాలా.
ఇప్పుడు ఈ ఉడకబెట్టిన కొంచెం వాటర్ వేస్తున్నాం.
ఇప్పుడు మనం ఇందాక మిగిలిన నీళ్ళు తీసాం కదా, ఆ వేడి నీళ్ళను దాంట్లో పోసేసుకొని కలదిప్పుకోవచ్చు.
ఈ వాటర్ వేస్తున్నాం.
ఇది ఎలా ఉందంటే మనం సలిబిండి పిండిని ఎట్లా తిప్పుకుంటామో అలా ఉంది.
ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఈ వాటర్ పోసాం కదా,
ఇప్పుడు ఇప్పుడు ఈ రెస్టారెంట్లని బిర్యానీలని వచ్చినాయి, కానీ మన వెనకటి కాలంలో మన తాతలు వాళ్ళంతా ఇలాంటి ఫుడ్ తినే వందేళ్ళు బతికారు. ఇలా కొంతసేపు వెయిట్ చేద్దాం.
ఒక ఒక రెండు నిమిషాలు
ఫ్రెండ్స్ చూసారుగా, వాటర్ అనేది లేదు. రాగి సంకటి రెడీ అయింది, ఉడకడం అయిపోయింది. టకలు తిప్పుకోవాలి. అచ్చంగా పిండి అయితేనేమో బ్లాక్గా వచ్చిద్దా, నలుపుగా వచ్చిద్ది. ఇలా మనం కొద్దిగా రైస్ వేసుకోవడం వల్ల మిక్సింగ్తో ఎర్రగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది బాగా.
అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకున్నాం.
ఇంకా గ్యాస్ ఆపేసుకుందాం.
ఇంకా నేను రెడీ చేస్తా కూర.
కూర ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. అబ్బా నోరూరుతుంది ఫ్రెండ్స్, చూసారుగా
దగ్గర
నోరూరుతుందా అందరికీ? ఇదిగోండి నాటుకోడి పులుసు రెడీ,
రాయి సంగటి.
పక్కనే రాగి సంకటి. ఫేవరేటర్స్ ఉన్న వాళ్ళందరూ చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది మీకే, మీ అందరికీ రాగి సంకటి నాటుకోడి పులుసు. ముందుగా రండి, ఎవరు వస్తే వాళ్ళకే, మీకోసం ఇదంతా. ఫ్రెండ్స్ మన ఈరోజు రాగి సంకటి నాటుకోడి పులుసు వీడియో కంప్లీట్ అయింది. Please subscribe, one like, one share. తిరిగి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ రుద్ర. Okay, bye.